అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒకసారి వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల మీకేమి నష్టం లేదు. అలా మీరు ఇచ్చే ఒక లైకు 1000 ఏనుగుల బలం. విష్ణు శర్మ రాసిన పంచతంత్రంలోని దాదాపు 700 కథల్ని పరవస్తు చిన్నయసూరి గారు తెలుగులోకి అనువదించడం జరిగింది. అందులో జంతువులు, పక్షులు మాట్లాడుతున్నట్లుగా, మనుషుల్ని మనస్తత్వాలను పోలినట్లుగా కథలు చెప్పడం జరిగింది. ఆ తర్వాత వాటి ద్వారా ఒక నీతిని కూడా చెప్పడం జరిగింది. అలాంటి కథల్లోనిదే ఈ కథ ఒకటి. దుర్మార్గులకి, మోసగాళ్ళకి మేలు చేస్తే అది మనకే కీడు అని చెప్పే ఒక విషయం చెప్తాను. ఎప్పుడైనా సరే చెడ్డవాళ్ళకి, మోసగాళ్ళకి మేలు చేయకూడదు. ఒక అడవిలో ఒక తోడేలు ఆకలితో తిరుగుతూ ఉంది. దానికి ఒక గొర్రె పిల్ల కనబడింది. దాన్ని వేటాడి చంపి ఆ గొర్రె మాంసాన్ని ఆకలితో ఉన్న తోడేలు గబగబా తింటుంది. అప్పుడు దాని గొంతులో ఒక ఎముక గుచ్చుకుంది. అది ఎంత సకిలించినా రాలేదు. మరి దగ్గింది, ఏం చేసినా రాకపోయేసరికి కింద పడి విలవిల తన్నుకుంటుంది. ఆ దారినే ఒక కొంగ వెళ్తూ ఉంది. అది చూసి కొంగ తోడేలు దగ్గరికి వచ్చి, తోడేలు బావా ఏంటి బాధపడుతున్నావు అని అంటే చెప్పలేని స్థితిలో ఉంది తోడేలు. గమనించినటువంటి కొంగ, నోరు తెరువు, నీ నోట్లోకి నా సన్నటి ముక్కును పోనిచ్చి ఆ ఎముకని తీసివేస్తాను అన్నది. తోడేలు సంతోషించి నోరు బాగా తెరిచింది. కొంగ ఆ ఎముకని చటుక్కున లాగివేసింది. తోడేలు బాధ తగ్గి సంతోషించింది. తర్వాత కొంగ, మరి తోడేలు బావా, నేను నీకు సహాయం చేశాను కదా, ఆ సహాయానికి తగ్గట్లుగా నాకు ఏదన్నా బహుమతి ఇవ్వా అని అడిగింది. అప్పుడు తోడేలు ఒక వెక్కిల్లో నవ్వి దానికి జవాబుగా, ఏమిటి నీకు బహుమతి ఇవ్వాలా? ఎముక ముక్కని తీసేటప్పుడు నీ నోరు నా గొంతులో నీకు పోనిచ్చావు కదా, అప్పుడు నేను నీ గొంతుని కసుక్కున కొరికితే ఏం చేసేదానివి? అందుకే కొరకకుండా ఉన్నాను, అదే నేను నీకు ఇచ్చే బహుమతి అన్నది. దానికి కొంగ సిగ్గు తెచ్చుకొని ఇలాంటి వాళ్ళకు మేలు చేయడం నాదే తప్పు అని అక్కడి నుంచి ఎగిరిపోయింది. కాబట్టి దుర్మార్గులకి, మోసగాళ్లకు మేలు చేయకూడదని మనకి ఈ విషయం ద్వారా తెలుస్తుంది.